Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మా జామాయి తోటకు వచ్చానండి. ఇక్కడ రావటానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా జామాయి తోటని మీకు చూపించటానికి. అండ్ ఇక్కడ కర్ర తేనె ఉన్నదంట, మా హస్బెండ్ చెప్పారు, అందుకోసమనే వచ్చానన్నమాట. మా హస్బెండ్ కొంచెం వర్క్లో బిజీగా ఉన్నారండి. ఈ జామాయి కర్రలు ఇప్పుడే కొంచెం పెరిగాయి అన్నమాట. అవి వచ్చేసి ఫోర్ ఫైవ్ ఉన్నాయి. వాటిల్లో కొన్నన్ని ఒక టూ త్రీ తొలగించి ఒక రెండు ఉంచుతున్నారండి చెట్టుకు వచ్చేసి. ఎందుకంటే మనకి కర్ర అన్నది లావుగా అవటం కోసం ఒక రెండు ఉంటే సరిపోతుంది అనమాట. ఎక్కువగా ఉంటే ఏంటంటే కర్ర అన్నది లావుగా అవ్వదు. అందుకోసం ఆయన వర్క్ బిజీలో ఉన్నారు. నేనైతే మీకు ఈ జామాయి తోట అంతటిని చూపించి అండ్ ఆ కర్ర తేనె ఎక్కడుందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇది నేను ఇప్పుడు నుంచున్నదైతే ఒక చాలులో నుంచున్నాను అనమాట. ఇదిగో ఈ విధంగా ఒక చాలు అంటారు. ఇటు కొన్ని చెట్లు ఇటు కొన్ని చెట్లు ఉన్నాయి. అండ్ మధ్యలో కొంచెం ఖాళీ, ట్రాక్టర్ తిరిగే అంత ప్లేస్ ఖాళీగా ఉంటుందన్నమాట. దీన్ని దున్నేసి, ఇది వర్షాకాలం వచ్చేసింది కాబట్టి దున్నేసేసి మనం యూరియా అలాంటి ఎరువుల్ని దీనికి వేస్తూ ఉంటారు. దానివలన ఏంటంటే కర్ర అన్నది ఊరుతుంది అనమాట. ఇప్పుడే కదా కొంచెం వాటర్ ఫెసిలిటీ అనేది ఉండేది, అందుకోసమనే నేను మా తోట అంతటిని మీకు ఒకసారి చూపిస్తాను. అండ్ కోయిల కూతలు వినిపిస్తున్నాయి కదా ఎంత బాగానో. ఓకేనండి, ఇక్కడ కొన్ని ఏమంటారు తాటి చెట్లు అండ్ చింత చెట్లు అలాంటివి ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి నేను స్టార్టింగ్లో మా ఏమంటారు ఈ జామాయిల తోటని లైట్గా చూపించటం జరిగింది. చాలామంది రిక్వెస్ట్ చేశారు, మేము చాలామంది చూడలేదండి, ఎలా ఉంటుంది ఏంటి చూపించండి అని. అందుకోసం ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఈ వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ తోట అంతా చూసి మనం ఆ కర్ర తేనె ఎక్కడుందో దాన్ని కూడా చూసి తేనె ఉందో లేదో చూసుకొని ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళాక కూడా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుందండి. వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేసేయండి. ఓకే, మరి చూపించేస్తాను పదండి. ఇక్కడ నడిచేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉండిద్దండి, పాములు అలాంటివి కూడా ఉండొచ్చు అనమాట. కొంచెం కింద చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మండలు అవి నరికేశారు కాబట్టి. నేను అప్పుడప్పుడు వస్తాను, ఎక్కువ రానండి, నాకు చాలా భయం అనమాట పాములు అవి ఉంటాయని. కానీ ఈరోజు మాత్రం కర్ర తేనె ఉంది చూపిస్తాను రామంటే మెయిన్ మీకు కూడా షేర్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో వచ్చాను. తోటంతా కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒకసారి వ్యూ చేసేయండి మీరు కూడా.
ఇది వచ్చేసి హాఫ్ ఎకరం అండి. మొత్తం కూడా హాఫ్ ఎకరంలోనే జామాయిలు వేసేసారు. వాటర్ ఫెసిలిటీ ఎక్కువగా లేదనమాట. లేకపోతే కనుక ఏమైనా కూరగాయలు అలాంటివి వేసుకోవచ్చు, కానీ బోర్ వేసినా పడలేదు, అందుకోసమని జామాయిలు వేసేసారు. ఇదిగో చుట్టూ అయితే ఇలా మనం ఏమంటారు తాటి చెట్లు అలా మొత్తం కూడా ఇలా ఉన్నాయన్నమాట. మీకు ఈ జామాయిలు ఉండటం వలన మీకు చుట్టూ ఉన్నటువంటిది కనిపించట్లేదండి. నేను జస్ట్ మీకు పైన మేము చూపించడానికి ట్రై చేస్తున్నాను, కానీ కనిపించట్లేదు అనమాట. ఇవి కూడా కొన్ని హైట్గా పెరిగిపోయాయి జామాయిర్ చెట్లు అన్నవి. అండ్ ఈ తోట పక్కనే ఒక నిమ్మ తోట ఉందన్నమాట. అవి కాయలు అయితే లేవు, లేకపోతే చూపించేదాన్నే అది కూడా. అది కాక చుట్టూ ఫెన్షన్ వేయటం వలన మనం ఆ తోటలోకి కూడా వెళ్ళటానికి వీలు పడట్లేదు అనమాట. ఎప్పుడైనా కుదిరితే కనుక మీకు ఆ తోటను కూడా నేను షేర్ చేయటానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, మనమైతే కర్ర తేనె ఉన్న ప్లేస్కి వచ్చేసాము. ఈ చిన్ని తాటి బొత్తకు వచ్చేసి కర్ర తేనె ఉందంట ఏదో ఆకు మీద. నేను షేర్ చేస్తాను మీతో. అద్దుగోండి, కనిపిస్తుందా మీకు? వన్ సెకండ్ వన్ సెకండ్ అనమాట. ఇవి ఈగలు లెగుస్తాయి, నాకు మస్తు భయం వేస్తుంది.
చిన్నదే.
అండ్ తేనె వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. మా హస్బెండ్ ఇక్కడ క్లీనింగ్ చేస్తున్నారు మీకోసమని, చూపించడానికి వీలు కావటం లేదు కదా, అందుకోసమని క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి కర్ర తేనె అంటే ఇదే అన్నమాట. చూడండి, నేను దగ్గరికి తీసుకువెళ్తాను, మీకు కనిపిస్తుందా?
వెనక వీడియో తీయచ్చు. వేసింది ఈగలు వేసింది.
I hope మీ అందరికి కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈగలు ఉన్నాయన్నమాట ఫుల్లుగా. ఎన్ని రోజులు పట్టింది బాబా మినిమం? మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ అంటే ఇవి పెట్టిన తర్వాత. కానీ తేనె సూపర్గా ఉంటుందండి. చంటి పిల్లలకి, మాటలు రాని వాళ్ళకి మార్నింగ్ ఇది తినిపిస్తారనమాట. అఖిల్కి కొంచెం నాకు ఆ ప్రాబ్లం ఉంటే నేను కర్ర తేనె స్పెషల్గా అమ్మ వాళ్ళ ఇంటికాడ దొరికితే దాన్ని తినిపించడం జరిగింది. కొద్దిగా అయితే యూజ్ ఉంటుందండి. చిన్న పిల్లలకి తొందరగా మాటలు రావటం కోసం వన్ ఇయర్ టూ ఇయర్స్ వచ్చి సారీ వన్ ఇయర్ వచ్చిన కాడ నుంచి పెడతారనమాట. కొంచెం కొంచెం నాకిస్తుంటారు నేలక మీద, అంతే, ఎక్కువగా కాదు.
ఇందా నుంచి మనం వెయిట్ చేసిన కర్ర తేనె అయితే మనకు కనిపించింది. ఇది వచ్చి జామాయిరి కొమ్మకి పెట్టింది అనమాట. ఈగలన్నీ కూడా అటు ఇటు తిరుగుతున్నాయి, కొన్ని అయితే లెగుస్తూ ఉన్నాయి అనమాట. కొంచెం భయం వేస్తుంది, ఎప్పుడు కొద్దిగా గాలి వస్తుంది, ఎప్పుడు లెగుస్తాయో అని టెన్షన్గా ఉంది. కానీ మీకు చూపించగలిగాను అన్న హ్యాపీ మూమెంట్ ఉంది నాకు. ఓకేనా, ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాం. అండ్ మీకు డిన్నర్కి నేను ఏం ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అన్నది షేర్ చేసుకుంటాను. ఓకే, మరి వెళ్ళిపోదామా?
ఇక జామాయిల తోటలోంచి ఇంటికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత ఇంకా కొంచెం ఈవినింగ్ వర్క్ ఉంటుంది కదా, అదంతా నేను ఫినిష్ చేసేసాను. అండ్ మా మామయ్య గారు వచ్చేసి చికెన్ని తెచ్చారనమాట. ఇది ఆయన కోడికి కొని శుభ్రంగా కటింగ్ చేయించుకొని తీసుకొస్తారండి. ఇది వచ్చేసి పెద్ద బాయిలేరు అనమాట. దీన్ని ఈరోజు నేను వండబోతున్నాను. ఇదైతే కొంచెం లేట్ పడుతుందండి. మనకి నాటుకోడి ఎలాగైతే కొంచెం లేట్ పడుతుందో ఈ పెద్ద బాయిలేరు కోడి కూడా అలాగే లేట్ పడుతుందన్నమాట. నేను ముందుగా స్టవ్ మీద బాణీ పెట్టేసుకొని ఒక టెన్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అల్లం, వెల్లుల్లి, ఎల్లిపాయ, ధనియాలు ఈ నాలుగిటిని మిక్సీ చేసి ఆ ఆయిల్లో వేసేసుకున్నానండి. ఆయిల్లో వేసేసుకున్న తర్వాత కొంచెం అంత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనకి అల్లం వెల్లుల్లి నుంచి పచ్చివాసన అన్నది పోవటం కోసం, అండ్ మనకి చికెన్కి కూడా ఇలా వేయటం ద్వారా కరెక్ట్గా పడుతుందండి. ఉప్పు పట్టేసి మనకి చికెన్ అన్నది టేస్ట్గా ఉంటుందన్నమాట. లేకపోతే ఉప్పు కారం పట్టకుండా టేస్ట్ అన్నది రాదు. అందుకోసమని నేను ఉప్పు ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అయితే కనుక మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే తక్కువ అనిపిస్తుంది, చూస్తాను. ఒకవేళ తక్కువగా మరీ అనిపిస్తే కనుక యాడ్ చేసుకుంటాను. ఇప్పటికైతే మాడటం అలా ఏమీ లేదు కాబట్టి నేను ఆయిల్ని యాడ్ చేసుకోవట్లేదు అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి కొత్తిమీరని నేను వేసుకుంటున్నానండి దీంట్లో. దీనివల్ల ఏంటంటే పిల్లలు కొంతమంది కొత్తిమీర అన్నది తినరనమాట. అందుకోసం ఇలా మనం ఏమంటారు మసాలా వేయించుకునేటప్పుడే వేసుకుంటే కనుక మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది, పిల్లలు కూడా తినేస్తారు. అండ్ మీరు కావాలనుకుంటే కనుక కర్రీ అంతా ఉడికిన తర్వాత కొంచెం పైన చల్లుకోవటానికి కొద్దిగా అంతా ఉంచుకోండి. నేనైతే ఇలాగే యాడ్ చేస్తానండి. పిల్లలు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్గా తింటారు కదా, అందుకోసం అనమాట నేను ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. కొంచెం మాడుతుంది అనిపించి మీకు ఆ క్లిప్ అన్నది మిస్ అయ్యిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కుక్ అయిన తర్వాత మన చికెన్ అన్నది నేను ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఎంత శుభ్రంగా మనం చేపించి తీసుకొచ్చినా కానీ కొంచెం అంతా ఇది ఉంటుందన్నమాట. అందుకోసం నేను చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ చికెన్ని నేను దీంట్లో యాడ్ చేసుకుంటాను అనమాట. మసాలా కూడా స్మెల్ అంతా పోయిందండి.
ఇలా చికెన్ మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. నేను లాస్ట్లో మంచి నీళ్ళతో శుభ్రం చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి ఒకవేళ పడిపోయిన వాటరు నో ప్రాబ్లం, అందుకోసమనే ఈ విధంగా మొత్తం ఆ పసుపు అండ్ మసాలా ఉప్పు అంతా కూడా ఈ చికెన్కి పట్టే విధంగా పూర్తిగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని తర్వాత మూత పెట్టేసుకోవాలి. నేను వాటర్ అన్నది యాడ్ చేసుకున్నానండి ఉడకటం కోసం. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత నేను మూత అన్నది తెరుస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం కారం కూడా యాడ్ చేసుకుంటే ముక్కకి మంచిగా పడుతుందండి. అందుకోసం నేను కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. కారం వచ్చేసి నేను వన్ లేకపోతే one and half spoon add చేసుకుంటాను. ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే మీరు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే one and half spoon add చేసుకున్నాను. అండ్ దీంట్లో ఎలాగో మనం గరం మసాలా పౌడర్ యూజ్ చేస్తాం కాబట్టి ఎక్కువ స్పైసీ అయితే పిల్లలు తినడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం అంతా తక్కువగానే యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. అండ్ నేను కొంచెం అంతా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది నేను చెప్పాను కదండి ఇందాకే పెద్ద బాయిలేరు అని, ఎక్కువ వాటర్ ఇదితో ఉడుకుతుంది అనమాట. అందుకోసమే ఒకవేళ మీరు కుక్కర్ ఉంటే కుక్కర్లో పెట్టేసుకుంటే బెటరు. నేనైతే కుక్కర్ ఎందుకులే అని పెట్టేశాను అనమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసి మళ్ళీ ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఈ కారం ఉప్పు ఇదంతా కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
మళ్ళీ ఉడికిన తర్వాత నేను మూత తెరిచేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మన గరం మసాలా పౌడర్ యాడ్ చేసేసి ఒక్క ఐదు నిమిషాల పాటు కుక్ అవనిచ్చి స్టవ్ కట్టేసుకోవటమే అనమాట. ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మిగిలిన కొత్తిమీరను కూడా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది హోల్ గరం మసాలా పౌడర్ అనమాట. ఒక హాఫ్ టీ స్పూనే యాడ్ చేశాను, ఎందుకంటే కారం కొంచెం అంత మంటగా ఉంటుంది, అందుకోసమనే నేను ఇది ఒక హాఫ్ టీ స్పూనే యాడ్ చేశాను అనమాట. ఓకే అండి, కర్రీ అన్నది రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling. Bye friends. Next వీడియోలో కలుసుకుందాం.